Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ, అలాగే సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు, అలాగే మదనపల్లి టమోటా స్టాకు, తిరుపతి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి మార్కెట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు టోటల్ స్టాక్ నిన్న కంటే చూసుకుంటే కూడా ఇంచుమించుగా నిన్నలాగే ఉంది. పెద్ద మార్పు ఏం లేదు. ఒక పెరిగింటే ఒక 1000 క్రేట్లు, 1500 క్రేట్లు అయితే పెరగడం జరిగింది, అంతేగాని పెద్దగా మార్పు ఏం లేదు. ఇంచుమించుగా నిన్నలాగే 40,000 క్రేట్లు ఎలా వచ్చాయో అలాగే రావడం జరిగింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ కూడా పెద్ద మార్పు లేదు. మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, జీపీఆర్, పీవీఎస్, మందీనా ఇక్కడ ఈ లైన్ కానివ్వండి. ఇక సిఎంహెచ్, ఎంఆర్, టీవీఎస్, కేకేజే, వర్మ, ఐవి ఇక్కడ ఈ లైన్ కానివ్వండి. ఈ ఎంఎస్ఆర్, ఎస్ఎల్ఎన్, ఎస్పీజే, ఎస్ఎల్వి, వీరభద్ర ఇక్కడ ఈ లైన్ కానివ్వండి. ఇంచుమించుగా కొన్ని మండీలు పెరిగినా, కొన్ని మండీలు తగ్గినా, కొన్ని మండీలు రాకపోయినా ఇంచుమించుగా నిన్నలాగే ఉంది, పెద్ద మార్పు లేదు. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ ధరలు అయితే నిన్న అలాగే వెళ్ళాయి. ఇక్కడ కూడా పెద్ద మార్పు లేదు. ఇక్కడ పెద్ద బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే పలికింది. ₹300 to ₹400 first quality. ఇక ఈరోజు తిరుపతిలో పెద్ద బాక్స్ టాప్ రేట్ చూసుకుంటే 450 రూపాయలు, ₹450 Tirupati big rate top rate. మరికొన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.